నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సార్. తిరుపతిలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి వాస్తవం. ఎందుకంటే నిన్ననే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుడి యొక్క ఇంటి మీద అక్రమ కట్టడాలని కూల్చివేత పోవడం, దాంతో లీగల్గా వీళ్ళు దాన్ని ఎదుర్కోవడం జరిగింది. సో దాంతోపాటు భూమన కరుణాకర్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తర్వాత భూమన అభినయ్ రెడ్డి నిన్న జరిగినటువంటి ఒక సంఘటనలో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో దానికి సంబంధించినటువంటి విజువల్స్ పెడతాను చూడండి. అంటే రాష్ట్రంలో న్యాయపరమైనటువంటి చర్యలు జరుగుతున్నాయా, కక్షపూరితమైనటువంటి చర్యలు జరుగుతున్నాయా అన్నది అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా లేనటువంటిది ఇప్పుడే కొత్తగా ఇవి రావడం అనేది ఎంతవరకు కరెక్టు? ఒకవేళ ఇది నిజమే అయితే మంచిదే, ప్రజలకు మంచిదే, రాజకీయ పార్టీలకు మంచిదే. కానీ ఇది కక్షపూరితంగా ఉంటే కనుక ఇదే ప్రభుత్వం కంటిన్యూగా ఉండదు. కాబట్టి గతం నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం మారితే ఇదే పరిస్థితులు మళ్ళా కొనసాగే పరిస్థితులు ఉంటాయి. సో దానికి సంబంధించి విజువల్స్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. Thank you.